తెలంగాణ రాష్ట్రంలో గౌర రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వం గత ఆరు మాసాలుగా ప్రభుత్వ పనితీరు పరిపాలన అంకిత భావం పట్టుదల ఇవన్నిటి నేను ఒక సీనియర్ రాజకీయవేత్తగా ఒక శాసనసభ్యుడిగా యో వచ్చాను రాష్ట్ర ప్రగతి కావాలన్నా పేదల కష్టాలు తీరాలన్నా రైతాంగం హాయిగా ఉండాలన్నా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలన్న కల్పంతో నేను ఎదగాక ము వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరాను వారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ నేను నా కొడుకు చైర్మన్ అతని పెద్దను మా మొత్తం సైన్యం అంతా మా క్యాడర్ అంతా నా కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి సైన్యం మొత్తం ఏ ఒక్కరు కూడా మిగలకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలి రాష్ట్రం బాగుపడుతున్న సంకల్పంతో అందరం కూడా వాటితో తీరాం అదేవిధంగా ఈరోజు జాతీయ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు కారికగారిని అదేవిధంగా రాష్ట్ర జాతీయ నాయకులైనటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారిని కూడా మట్లో కలిసిన తర్వాత నేను కూడా ఇప్పుడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను ఆరు పర్సెంట్ స్పీకర్గా చేశాను కాబట్టి నేను కూడా వారిని కలిస్తే బాగుంటుందని వారు సలహా ఇచ్చారు ఈరోజు వచ్చి వారిద్దరిని కూడా కలవడం జరిగింది వారి కూడా ప్రభాకాలను తెలిపడం జరిగింది భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రం ఇప్పుడే వారు మాట్లాడారు అనేక పెండింగ్ సమస్యలు ఉన్నాయి దేశ రాజధానిలో ఉన్నటువంటి నాయకులతో ఇక్కడ ఇవన్నీ పర్సూ చేసి ఎప్పటికప్పుడు సాధించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి ఇప్పుడు చెప్పినట్టుగా వారి నాయకత్వంలో రాష్ట్రం ఇదివరకు చెందిన దానికంటే ఎక్కువ ప్రగతి సాధిస్తుందని ఆశిస్తున్నాను అనేక రన్ని రంగాలలో ఇటు సాగునీటి రంగం కానీ విద్యారంగం కానీ వైద్య రంగం కానీ సామాజిక వర్గాలు కానీ సామాజిక రంగం కానీ రైతుల సంక్షేమం కానీ మంచి ఫలితాలు వారి ఆధ్వర్యంలో నాయకత్వంలో వస్తాయని చెప్పి నమ్మకం ఉంది కాబట్టి వారి నాయకత్వం బలపడుతున్నా అందరం కూడా వారి సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటూ ఉన్నారు మంచి చేస్తూ ఉన్నారు వారిని మేము మనస్ఫూర్తిగా మరొకసారి నేను వయసులో పెద్దవాడిని కాబట్టి అభినందిస్తున్నాను కాబట్టి ఈ సందర్భంలో మరొకసారి కాంగ్రెస్ పార్టీ నేను కొత్త కాదు నేను రాజకీయ జీవితమే కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ అయ్యాను నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో నేను కాంగ్రెస్ పార్టీతోనే గనువ కప్పుకొని రాజకీయాలకు వచ్చాను ఎయిటీ ఫోర్ వరకు కాంగ్రెస్నే ఉన్నా ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత వారు మేరకు తెలుగుదేశం పార్టీ వెళ్ళారు ఇరవై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పదకొండు సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తారు వారి నాయకత్వంలో తిరిగి ఏ రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందని అది నా ముగింపు కూడా ఇక్కడికే వచ్చింది మళ్ళా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ సందర్భంలో మరొక్క వారిని అభినందిస్తూ